అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సో ఇక్కడ చూసుకుంటే ఇది మహానాడు 100 అడుగుల రోడ్డు అనమాట. సో ఇదంతా కూడా ప్రైమ్ లొకేషన్. ఇది చూసుకుంటే బల్లెంవారి వీధి. మనకి కానూరు విలేజ్లో అయితే ఈ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట. ఇది బ్యాంక్ ఆప్షన్లో 18,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఇక్కడ చూసుకుంటే కింద కార్ పార్కింగ్ అయితే లేదండి, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఇచ్చారు. 30 SFT అయితే ఇచ్చారండి బైక్ పార్కింగ్కి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ అనేది యూస్ చేశారు. దీనికి లిఫ్ట్ అయితే లేదండి. మనకి రైట్ సైడ్లో స్టెప్స్ అనేవి కూడా ఇచ్చారు. ఇదంతా కూడా prime location, class and decent area. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారు. దీంట్లో మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. మొత్తంగా 934 SFT అయితే వస్తుంది. 120 కామన్ ఏరియా వస్తుంది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే ఇది ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. సో ఇది హాల్ స్పేస్ అనమాట. కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేయించున్నాయి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించున్నాయి. సో ఎదురుగా చూస్తుంటే కిచెను. ఇక్కడ సైడ్ సిపివిసి స్లైడ్ విండోస్ కూడా ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ఇచ్చారనమాట. గోడలన్నీ కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్తో ఉన్నాయన్నమాట. సో ఇది ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూము. దీంట్లో కూడా గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించున్నాయి. సిపివిసి స్లైడ్ విండోస్ కూడా ఇచ్చారు. అలాగే వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేయించున్నాయి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట. సో ఫ్లాట్ అనేది చాలా బాగుంది, రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఇక్కడ చూసుకుంటే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదైతే కనుక పెద్ద బెడ్రూమ్లా అయితే ఇచ్చారు, కింగ్ సైజ్ బెడ్ వేసుకునేలాగా. దీంట్లో కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేయించున్నాయి. పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుంది. సో ఇవన్నీ కూడా టేక్ వుడ్ డోర్స్తో అయితే చేయించారు. ప్లస్ డోర్స్ అయితే ఇచ్చారనమాట. గోడలన్నీ కూడా వాల్కేర్ చేయించున్నాయి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా residential zone, class and decent area. ఇప్పుడు మనకి ఇది 18,50,000 రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మనకి 19 లక్షలు అవ్వచ్చు, 20 లక్షలైనా అవ్వచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుంది.